కూలిపోవటం అంటే ఏంటిది? పడిపోవటం. ఏమంటారు? రూల్స్ ప్రకారం కట్టకపోతే, లేకపోతే అక్రమ అంటే వేరే వాళ్ళ ల్యాండ్లో వీళ్ళు కట్టుకుంటే, గవర్నమెంట్ ల్యాండ్లో వేరే వాళ్ళు కట్టుకుంటే ఇప్పుడు ఏం చేస్తుంది గవర్నమెంట్? కూలగొడుతుంది, అవునా కదా? ఇప్పుడు దాన్ని ఏమంటే ఒక బిల్డింగ్ని దాన్ని డిస్మాండిల్ చేయడం అంటే కూలగొట్టడమే కదా. ఇప్పుడు మళ్ళీ బిల్డింగ్ బిల్డింగ్లా ఉంటుందా? ఉండదు. సో ఇప్పుడు ఆ బిల్డింగ్ని అలా కూలగొట్టడానికి కారణం ఏంటి? వారు అక్రమంగా వారి స్థలం కాకుండా వేరొక స్థలంలో వారి ఇల్లు కట్టుకున్నారు కాబట్టి ఆ బిల్డింగ్ని వాళ్ళు ఏం చేస్తున్నారు? గవర్నమెంట్ కూలగొడుతున్నారు. ఇప్పుడు చూడండి, మన ఇప్పుడు బిల్డింగ్లే కాదండి, హలో 30 ఫ్లోర్స్, 20 ఫ్లోర్స్ లేదా 2 ఫ్లోర్స్, 1 ఫ్లోర్ బిల్డింగ్సే కాదు, మన జీవితాలు కూడా కూలిపోతున్నాయి. కారణం ఏంటిదంటే తెలుసా? టంగ్, నీ నాలుక. ఎప్పుడన్నా ఈ ఆలోచన వచ్చిందా మనకు? ఇప్పుడు అక్రమ స్థలాల్లో కట్టిన బిల్డింగ్ కూలడానికి కారణం వారు ఇల్లీగల్గా బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి ఆ కారణం చేతనే వారిని ఏం చేస్తారు? ఆ బిల్డింగ్ని కూలగొడతారు. ఈరోజు నీ జీవితమే కూలిపోవడానికి కారణం, నువ్వే ఈ ఆత్మీయ స్థితి నుంచి ఈ ఆధ్యాత్మిక జీవితంలో పడిపోవటానికి కారణం ఏంటి? నీ నాలుక. ఎప్పుడన్నా ఏ నా నాలుకే మంచిదన్నా, తెల్లగుంది చూడు, మంచి నా నాలుగుకి ఇంట్లో చూడండి, వంట అమ్మ చేస్తుండొచ్చు, లేకపోతే ఎవరైనా చేస్తుండొచ్చు, కానీ టేస్ట్ ఇంట్లో ఒకరిని అడుగుతావు, ఎందుకంటే వాడి టేస్ట్ కరెక్ట్గా చెప్తాడు, సాల్ట్ కరెక్ట్ ఉందా లేదా. ఎందుకు? వాడి నాలుక కరెక్ట్ అంటే కొందరికి చూడండి, ఏమంటారు, నాకు ఉప్పు తెలీదు, కారం తెలీదు, టేస్ట్ తెలీదు, నాకు టేస్ట్ చేసే అంత నా టంగుకి అంత పవరు లేదు. సో మన ఇంట్లో వాడైతే మంచిగా ఉప్పు కరెక్ట్ ఉందా లేదా చెప్తాడు మా కొడుకు అని చెప్పేసి చెప్తాడు. ఎందుకు? వాడు నాలుక తెలుసు, అమ్మ ఉప్పు ఎక్కువైందా తక్కువైందా బరాబర్ చెప్తాడు. కొందరు ఉండరు, అందులో ఏది పౌడర్ ఏ మసాలా ఎక్కువైందో కూడా చెప్తారు. సరే, మీ దేవుడు ఇచ్చిన తెలివి, దేవుడికి వందనాలు, నీకు వందనాలు, హల్లెలూయా. అయితే ఇప్పుడు ఏమంటున్నాడు? నువ్వు పడిపోవటానికి, నువ్వు కూలిపోవటానికి ఏం కారణం? ఈరోజు నీ జీవితంలో, ఆత్మీయ జీవితంలో పడిపోవటానికి కారణం నీ నాలుక. ఒప్పుకుంటావా? చెప్పు, నిజంగా ఒప్పుకుంటావా? చెప్పు, ఒప్పుకుంటావా? 64వ కీర్తన అక్కడే 3వ వచనం చదువు పైన. ఎందుకు అని నాలుక ద్వారా ఎలా కూలిపోతాం అని అంటే, ఒకడు
ఒకడు కత్తికి పదును పెట్టునట్లు
కత్తికి పదును పెట్టినట్లు.
వారు తమ నాలుకకు పదును పెట్టెదరు.
ఎప్పుడైనా కత్తికి పదును పెట్టంగా చూసిర్రా? ఇప్పుడు ఇంట్లో అమ్మ కూడా చాకు సరిగ్గా పనిచేయకపోతే ఏం చేస్తుంది? ఓ రాయి, స్టోన్ పట్టుకొని ఆ వంట బండకో లేకపోతే దేనికో, లేకపోతే ఆ మార్బుల్, ఆ కత్తిని షార్ప్ చేయడానికి ఒక మార్బుల్ ఉంటుంది, లేకపోతే మీ దగ్గర లేకపోతే ఆ కత్తులను షార్ప్ చేయడానికి రోడ్డు మీద సైకిల్ వేసుకుని కూడా వస్తాడు, అవునా కాదా? లేకపోతే అక్కడ కూడా రాకపోతే ఎక్కడికైనా వెళ్ళి కత్తులు ఏం చేస్తావు నువ్వు? ఆ మిషన్ ఉంటుంది, ఆ మిషన్కి పెడితే కత్తి ఏమైపోతుంది? మొండిగా ఉన్న కత్తి ఏమైపోతుంది? షార్ప్గా అవుతుంది. కత్తులు పదును పెట్టడం మీరు ఎప్పుడైనా చూసిర్రా? చూసిర్రు. అలానే కొంతమంది నాలుక కూడా పదును పెడతారంట. అంటే నాలుకని తీసి మిషన్ పెట్టరు, నాలుకని తీసి రాయికేసి రుద్దరు. ఏం చేస్తారు? పదును పెడతారు. అంటే ఏంటో తెలుసా? మాటలు అంత షార్ప్గా ఉంటాయి, ఇట్లా టేక్ it ఈజీగా వదిలేస్తారు.
ఉత్తగా అన్యాయంగా అవతల మీద నిందేస్తారు షార్ప్గా. ఆడు ఎంత మంచోడైనా వాడిని 5 minutesలో వాడిని చెడ్డోని చేసేస్తారు నాలుకతో. That is the power of tongue. అవునా కదా? ఒక దోషిని కూడా ఒక దోషిని కూడా నిర్దోషిగా మార్చేస్తారు, ఒక నిర్దోషిని కూడా దోషిగా మార్చేంత పవర్ దేనికి ఉంది? నిజంగా ఈ నాలుక ద్వారా రాజ్యాలు కూలిపోయినాయి తెలుసా? అర్థమైందా? నాలుక ద్వారా కుటుంబాలు కూలిపోయినాయి తెలుసా? ఇప్పుడు పక్కింటకు వచ్చింది, ఇప్పుడు మంచిగా కొత్తగా పెళ్ళైన జంట ఉంది అనుకుందాం. కొత్తగా పెళ్ళైంది, 6 నెలలు అయింది, 1 సంవత్సరం అయింది. పక్కింటి అక్కకి ఈమెకి ఏదో ఒక రోజు చిన్న కాడ గొడవ అయిందా? పక్కింటి అక్క వచ్చి వీళ్ళ భర్తకి, అగో మీ ఆవిడ ఇన్ని రోజులు మంచిగా ఉంది, ఈ మధ్యలో ఒకడు ఇంటికి వస్తున్నాడు అని చెప్పేసి చెప్పింది అనుకో, మీ ఆవిడకి అక్రమ సంబంధం అని చెప్పిస్తే అసలు లేదు, అసలు లేదు, వాడికి అసలు అనుమానం పిచ్చోడు వాడు, ఇన్ని రోజులు మంచిగా ఉన్నాడు, వాడికి అనుమానం పుట్టించింది పక్కింటి ఆంటీ. ఇప్పుడు ఏమైంది వాడు? ఇప్పుడు వాళ్ళిద్దరు భార్య భర్తలు మంచిగానే ఉంటారా? ఏమైపోద్ది? గతం చలో డైవర్స్, అంతేనా? నాలుక, that is the power of tongue. పదులు పెడతారు వీళ్ళు. ఏ మాటలు చెప్తే వాళ్ళ ఆయన ఆమె మీద కోప్పడతాడో దానికి పదును పెట్టి ఒక్క మాట చెప్పకుండా 4 ఎక్స్ట్రా యాడ్ చేసి చెప్తారు. ఇది పదును పెట్టడం. హల్లెలూయా. అరే ఆ బ్రదర్ వేరే బ్రదర్ ఎందుకు వచ్చి డెలివరీ బాయ్ అయి ఉండొచ్చు, కానీ ఇవే చెప్తే ఆ డెలివరీ బాయ్ కాదమ్మా అని అంటే ఇది పదును పెట్టడం. ఇప్పుడు కార్తీక్ మంచోడు అని చెప్పడం ఓకే, ఇది పద్ధతి. వాడు మంచోడా? అమ్మా వాడంత మంచోడు నువ్వు అనుకుంటున్నావు కానీ వాడంత మంచోడు కాదు. వాడుకున్న అలవాట్లు ఈ భూమి మీద ఎవరికి లేవు. దీన్ని ఏమంటారు? ఈ మాటలు ఏమంటారు? ఈ నాలుక, ఇప్పుడు చెప్తున్న మా నాలుకకి ఏం పెట్టినట్టు? నేను పదును పెట్టినట్టు. షార్ప్ చేసి అంత మంచోడిని కార్తీక్ని నేనేం చేసినట్టు? నాలుకతో పదును పెట్టి చెడ్డోని చేసినట్టు. ఇప్పుడు అంత చెడ్డోని చేసిన నేను పడిపోతానా, మంచిగా ఉంటానా? ఇవాళ మంచిగా ఉండొచ్చు ఖచ్చితంగా కొద్ది రోజులు. ఈరోజు వాడిని నేను పడగొడదామని ఆలోచనతో వాడిని మీద 4 నిందలేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేద్దామని నేను అనుకుంటా. కానీ ఏదో ఒక రోజు అదే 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 నాకు రిటర్న్ వచ్చి నేనే పడిపోవటానికి కారణమైతే వాడు ఎదగటానికి కారణము అవుద్ది. హల్లెలూయా. దేవుడు అన్యాయస్తుడు కాడు. అన్యాయంగా ఒకరిని శిక్షించాడు, అన్యాయంగా ఒక్కొక్కడికి అన్యాయంగా ఒకటికి దోషిగా శిక్ష వెయ్యడు. అందుకే మీరు చూసారా, 100 మంది దోషులు అనగా తప్పు చేసిన వాళ్ళు తప్పించుకున్నా పర్వాలే, కానీ ఒక నిర్దోషికి మాత్రం శిక్ష పడకూడదని గవర్నమెంట్ రూల్ ఉంటుంది తెలుసా? 100 మంది ద్రోహులు, 100 మంది తప్పు చేసినా ఎవ్వరు తప్పించుకున్నా పర్లే, కానీ ఒక దోషి అంటే ఎవరికి నిర్దోషికి మాత్రం శిక్ష పడొద్దు అని రూల్ ఉంటుంది. అవునా కాదా? కానీ ఈరోజు ఆ నిర్దోషిని దోషిగా మారుస్తున్నాం. దేంతో? నాలుకతో. పదును పెట్టి మళ్ళా. హల్లెలూయా, హల్లెలూయా. ఆ అక్క పాట పాడుతుంది అని అంటే పర్లేదు బ్రదర్, దేవునికి మహిమ కలుగును గాక అని అన్నా నువ్వు. అబ్బో ఆమె వాడుతుందా? మాకు ఇచ్చి చూడమను, మస్తు వాడతాం, సింగర్లు కూడా పనికిరారు.
ఆమెకే ఇస్తాడు ఊకే, లేకపోతే ఆ బ్రదర్కే ఇస్తాడు ఊకే, వాళ్ళతోనే తిరుగుతాడు ఊకే. No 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 no, నీ నాలుకే ఏమన్నాడు? దేనికి కారణం చూడు, అక్కడ ఏమన్నాడు? ఏంటిది? వారు కూలెదరు, వారు కూలుటకు ఏమి కారణం? నాలుక. ఈరోజు నువ్వు కూలిపోవటానికి, నీ జీవితంలో పడిపోవటానికి, ఆత్మీయ స్థితిలో నుంచి నువ్వు డ్రాప్ అవుట్ అవటానికి నీ నాలుకే కారణం. ఇంకేం చేస్తున్నారు? అందుకే నేను అంటాను, నేను సంఘంలో నీ చెల్లైనా, ఇప్పుడు అంజలి ఉన్నది, రోజ్ మేరీ మీరు పరిచయం అయ్యారా? ఎగ్జాంపుల్ చెప్తే ఏమనుకోరుగా, పరిచయం అయ్యారు. ఇప్పుడు రోజ్ మేరీ అంజలి పరిచయం అయ్యారు, ఇద్దరు ఫోన్ నెంబర్లు ఒకరి దగ్గర ఒకరు ఉన్నాయని చెప్పి ఇప్పుడు చర్చికి సాటర్డే వచ్చింది, అంజలి వస్తున్నావా అని ఫోన్ చేసుకొని, సరే ఇక్కడికి రా, మన ఇంటికి రా కలిసి వద్దామని మాట్లాడుకొని వస్తే పర్లేదు, అవునా? అదే ఓకే. లేదా సండే ఉంది, లేకపోతే ఫ్రైడే ప్రేయర్కి వస్తున్నావా అని కలుసుకొని వస్తే పర్లేదు. కానీ Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday ప్రతిరోజు గంటల కొద్దీ మాట్లాడితే పర్లేదా? ఇది పర్లేదా? నీ ఆత్మీయ జీవితాన్ని పక్కన పెట్టి, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని పక్కన పెట్టి గంటల కొద్దీ మాట్లాడటం పద్ధత? మీకు ఆల్రెడీ ఒక రూల్ చెప్పాను, ఎవరితో మాట్లాడినా 3 నిమిషాలే మాట్లాడాలి, 3 అడుగుల దూరంలోనే మాట్లాడాలి, ముగ్గురుగా ఉన్నప్పుడే మాట్లాడాలి. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఎన్ని గంటలు మాట్లాడుతున్నావు? అలా నేను మాట్లాడుతుంది మా ఫీమేల్ మా జెండర్ తోటే కదా, నేను రోజు మేరతోటే కదా మాట్లాడేది, నేనేదో బ్రదర్స్తో మాట్లాడి నీకు ఎందుకు కోపం వస్తుందని అంజలి నన్ను అడిగితే no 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 no. Hallelujah. నీ విలువైన సమయం, నీ విలువైన నాలుకతోటి నువ్వు ఎవరితో మాట్లాడాలి? ఎక్కువగా దేవునితో మాట్లాడాలి. హల్లెలూయా. ఎంత రోజు మేరైనా నీ బ్లడ్ రిలేషనా కాదుగా. హల్లెలూయా. ఈరోజు నిజంగా చెప్తున్నాను సార్, బ్లడ్ రిలేషన్ కన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ బయట రిలేషన్కి ఇస్తున్నాం, బయట వ్యక్తులకి ఇస్తున్నాం. It's heavy danger, చాలా పెద్ద డ్యామేజ్ జరుగుద్ది, పెద్ద డ్యామేజ్ జరుగుద్ది. అన్న ఇప్పుడు మంచిగా ఉన్నావు అన్న, ఆ అన్న నాతో మంచిగా మాట్లాడుతున్నాడు, ఆ చర్చిలో బ్రదర్, ఆ తమ్ముడు నాతో మంచిగా మాట్లాడుతున్నాడు, లేకపోతే మంచిగా చాటింగ్ చేస్తున్నాడు, ఆ అక్క నాతో మంచిగా మాట్లాడుతుంది, లేదా ఆ చెల్లి నాతో no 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 no. ఈ అక్కలు అన్నలు డేంజరే, నేను చెప్తున్నాను. ఈ తమ్ముళ్ళు చెల్లెలతో సావాసం డేంజరే. ఇప్పుడు మంచిగానే ఉంటారు స్టార్టింగ్లా, అదేంద్రా ఆడ దొరికితే చూడు డిమార్ట్లా పాలు పెరుగుతో పాటు పైన లైన్లో ఉంటాయి బటర్, బటర్ పూస్తారు ఫస్ట్. రోజ్మేరీ, చందు నువ్వు చాలా మంచోడు తెలుసా, అసలు నీ అంత అందగాడు అందగతి అసలు మన చర్చిలోనే లేరు, సరే నువ్వు చాలా బాగా వాయిస్తావు తెలుసా వాయి అని అంటారు. నువ్వేమో అదేంద్రా అది నాగరాజ్ కొత్త బండ భలే ఉంది అసలు, నన్ను ఒక్కసారి ఎక్కించుకోవా, ఒక్కసారి నాకు రైడ్కి వా.
ఉబ్బిస్తారు. నాగరాజ్ నేను వెళ్ళ చైన్ సూపర్ ఉంది, బాగా రిచ్ అనుకుంటా కదా నువ్వు, ఏం నీ నెంబరి కథం కల్లాస్. వాడు మంచిగా ఉన్నోడిని చెడ తప్పేసి వాడిని సర్వనాశనం చేసే వరకు వీళ్ళ నాలుకలు రికం ఉండవు. హల్లెలూయా. అర్థమైందా? ఇప్పుడు బెలూన్ ఊదితే ఎంతవరకు ఊదాలో అంతవరకే. అందుకే నేను అంటాను డెకరేషన్ చేసినప్పుడల్లా సన్నీ మీరు అందరు చూస్తాను, ఆ బెలూన్ స్ట్రెంత్ ఎంతవరకు ఊదాలో అంతవరకే ఊదాలి. ఎక్కువ ఊదితే ఏమైంది? పలిగిపోద్ది. నీ జీవితం కూడా ఏదో రోజు పలిగిపోద్ది, కూలిపోతావు. అర్థమైందా? ఇప్పుడు బిల్డింగు ఈ ఏరియాలో 3 ఫ్లోర్స్ వరకే పర్మిషన్ ఉంది, 3 ఫ్లోర్సే కట్టాలి. లేదు నేను 10 ఫ్లోర్లు కడతా అంటే ఏమైంది? చిన్న బుక్క చిన్నది ఏదైనా అలజడి వచ్చినా మొత్తం 30 ఫ్లోర్లు కట్టేంత పర్మిషన్ ఉన్న దేవుడు అంత గవర్నమెంట్ ఇస్తే, కానీ కట్టే స్థలాల్లోనే నీకున్న భూమిలో ఆ ఎర్త్లో సాయిల్ చెక్ చేసి పర్మిషన్ ఇస్తేనే నువ్వు కట్టాలి. అవునా? అన్న 30 ఫ్లోర్లు హైటెక్ సిటీలో కడుతున్నా, నేను ఇక్కడ కడతా అంటే కుదరదు. నీ సాయిల్ని బట్టి, నీ భూమి మీద ఉన్న ఆ భూమిలో ఉన్న స్ట్రెంత్ని బట్టి అక్కడ కట్టాలా కట్టకూడదా, ఆ ఏరియాలో పర్మిషన్ ఉందా లేదా అనుకోని కట్టాలి. ఎంతవరకు కట్టాలో అంతవరకు. అందుకే అంటాను, ఏ వ్యక్తితోటైనా అది నీ సేమ్ నీ ఏజ్. అర్థమైందా? ఇప్పుడు రోజ్మేరీ ఉంది, రోజ్మేరీ పక్కన సపోజ్ జాయిల్ ఉంది, జాయిల్ ఇద్దరు సేమ్ ఏజ్ అయ్యి ఉండొచ్చు, అయినా కూడా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. అర్థమైందా? లేదు రోజ్మేరీకి ఇప్పుడు నేనే ఇప్పుడు దిలీప్ అన్నాడు, నేను బ్రదర్గా ఉన్నాడు, నా బ్రదర్తో నేను ఎంతవరకు మాట్లాడాను రోజ్మేరీ అంతవరకే మాట్లాడాను. కానీ ఎక్కువగా నాలుకే కొంపలు కూడా ముంచుద్ది, ఇంకేం చేస్తుంది? నాలుకే నానా రకాలుగా మాట్లాడుద్ది. అందుకేమన్నాడు, ఈరోజు నువ్వు పడిపోవటానికి, కూలిపోవటానికి, నీ ఆత్మీయ స్థితి నుంచి నువ్వు ఎదగకుండా కూలిపోవటానికి కారణం నీ నాలుక. హల్లెలూయా. ఈరోజు చాలా మంది నేను చెప్తున్నాను, హలో ఆ బ్రదర్ మంచిగానే ఉన్నాడు, రోజు మాట్లాడుతున్నాడు, చర్చిలో ప్రైజ్లు చెప్తున్నాడు, లేకపోతే ఆ సిస్టర్ మంచిగా ఉంది, రోజు ఆ మెసేజ్ చేస్తుంది, అర్ధ గంటలు మాట్లాడుతున్నాడు. హలో, ఈరోజు బ్రదర్స్కి ఒకప్పుడు నిజంగా ఇప్పటికి కూడా బ్రదర్స్కి సిస్టర్స్ గండం ఉంటే సిస్టర్స్కి బ్రదర్ ఉంటే, ఇప్పుడు బ్రదర్స్ బ్రదర్స్కి గండం అయ్యారు, సిస్టర్స్ సిస్టర్స్కి గండం అయ్యారు. ఆడలకు పడతారు, మొగోళ్ళకి మొగోళ్ళకి. ఈ పాట పాడితే ఈడో రోడు, ఈ పాట పాడితే ఆడో రోడు, ఈ సిస్టర్ పాట పాడితే ఆ బ్రదర్ ఆ సిస్టర్ వచ్చేది, ఈ సిస్టర్ పాట పాడితే ఈ సిస్టర్ వచ్చేది. ఈ కాలం అర్థమైంది. ఓర్వలేనితనం. వీరు దేవుని రాజ్యానికి పనికిరారు. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, కూలిపోవటానికి పడిపోవటానికి కారణం ఎవరు? మన నాలుక. అందుకే ఈ నాలుకతో ఇది మంచిగా ఉంది, దీంతో ఎంత మంచిగా ఉపయోగించుకొని ఎంత మంచిగా మాట్లాడితేనే అంతే మంచి నీకు జరుగుద్ది. దీన్ని పాజిటివ్ వేలో యూజ్ చేస్తే అది నీకు పాజిటివ్ వైబ్స్నే ఇస్తుంది, నెగిటివ్లో యూజ్ చేస్తే నీకు నెగిటివ్ వైబ్సే వస్తాయి. హల్లెలూయా. ఇప్పుడు చదువు. ఇంకా అసలు నాలుకలో మీకు చెప్తే భయపడతారు. 140 కీర్తన చదువు 3వ వచనం.
పాము నాలుక వలె
పాము నాలుక వలె
వారు తమ నాలుకలు వాడి చేయుదురు, వారి పెదవుల క్రింద సర్ప విషమున్నది.
హలో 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 హలో, ఏమున్నదంటే లోపల సర్ప విషం ఉన్నది. అర్థమైందా? అందుకే కొందరు మాటలు తీయగా ఉంటాయి. ఎలా ఉంటాయి? తర్వాత వాళ్ళు విషాన్ని కక్కుతారు. ఇటు సన్నీ you are very good అంటారు, అటు వెడి వాడంత గడ్డివాడు ఇంకో లేడు అంటారు.
అర్థమైందా? అందుకే నీకంటూ స్టాండర్డ్ ఉంది, నీకంటూ తెలివి ఉంది, దాన్ని నీకోసం వాడుకో. హల్లెలూయా. అర్థమైందా? ఇతరులకు మంచి చేయటానికి వాడు. పక్కనోడు బటర్, అర్థమైందా? అమూల్ బటర్, అర్థమైందా? చాలా క్వాలిటీ ఉంటుంది. అది పూస్తారు. ఎలా పూస్తారు? ఫోన్ చేసి గంటలు గంటలు మాట్లాడి పూస్తారు, గంటలు గంటలు మెసేజ్ చేసి మరీ పూస్తారు. నువ్వు మాత్రం ఆ బటర్కి కరిగిపోయావా, తర్వాత నేను బటర్ నాన్ చేసుకొని తినేస్తారు. నిజంగా చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను, నీకే ఇరిటేషన్ వచ్చేటట్టు చేస్తారు. వామ్మో ఈ తల్లికి దండం, వామ్మో ఈ బ్రదర్కి దండం అనిపించే అంత పరిస్థితికి నీకు వస్తారు. నీకే హెడ్ఏక్ అవుతారు. ఇప్పుడు నీ హెడ్ మసాజ్ మంచిగా చేస్తారు, నవరత్న ఆయిల్ పెట్టి మంచిగా, సిస్టర్ you are మంచిగా పాట పాడుతున్నావు నువ్వు, లేకపోతే నువ్వు మంచిగా వాక్యం చెప్తున్నావు, లేదా చర్చలో బాగా మంచిగా పరిచయం చేస్తున్నావు అంటారు. తర్వాత వీడంతా నీతో అన్నారు, అవి వేరే వాళ్ళకి అంటారు. అవన్నీ నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు నమ్మవు, నీకు నమ్మబుద్ధి కూడా కాదు. మళ్ళా నేను చెప్తున్నా, నీ ఆ సిస్టర్ లేదా ఆ బ్రదరు నిన్ను అన్నారంటే నువ్వు నమ్మవు. మళ్ళా అది నిజ రూపిడు అయినాక నీ చెవులతో నువ్వు విన్నప్పుడు అప్పుడు నీకు బల్బు వెలుగుతుంది, అంతవరకు వెలుగుతుంది. ఎందుకంటే కరెంటు బిల్లు కట్టంగా మన టైంకి. హల్లెలూయా. మన బల్బు కరెక్ట్గా కూడా వెలగదు కొన్నిసార్లు. హల్లెలూయా. అర్థమైందా? సర్ప విషం ఉంటుంది. అందుకే నేను అంటాను, నలుగురిలో ఉన్నప్పుడు నాలుకతో జాగ్రత్త, నీ నాలుకతో జాగ్రత్త, ఇతరుల నాలుకతో కూడా నువ్వు జాగ్రత్తగా ఉండు. ఆ నాలుక లపలపలపా మాట్లాడుతుంది అనుకో, ఫస్ట్ లబకాన్ని ఆపేసి brother thank you, praise Lord, బాబాయ్ పనుంది నాకు, ఫోన్ చేసి సొల్లు పెడుతుంది అనుకో, సిస్టర్ తినాలి పడుకోవాలి కట్ చేయి, బ్రదర్ నాకు పనుంది వెళ్ళాలి, ఆ అమ్మ తిడుతుంది, కట్ చేయాలి అంతే. ఆడ ఏం లేకపోయినా కట్ చేయాలి. హల్లెలూయా. ఏడ కట్ చేయాలో అది నువ్వు తెలుసుకోవాలి, ఏడ పేస్ట్ చేయాలో కూడా నువ్వు తెలుసుకోవాలి. ఈ రెండు తెలియదు అనుకో, నిన్ను కట్ చేసి వాళ్ళు ఎక్కడో పేస్ట్ చేస్తారు. హల్లెలూయా. సర్ప విషం ఉంటుంది, నాలుకకు పదును పెడతారు, జాగ్రత్త. ఇంకోటి చదువు, 50 కీర్తన 19 చదువు. కీడు చేయవలనని చదవండి, కీడు చేయవలనని
నీవు నోరు తెరుచుచున్నావు,
నీవు అసలు కొందరికి కీడు చేయాలనే నోరు తెరుస్తారు, అవతలోని నాశనం చేయాలి, అవతలోని నష్టపరచాలని నోరు తెరుస్తారు.
నీ నాలుక కపటము కల్పించుచున్నది.
కొందరికి కపటంగా మాట్లాడతారండి నాలుక. అర్థమైందా? మంచోడుగానే నటిస్తూ నీ వెనకాలే గొయ్యి తీస్తారు. నిన్ను మంచోడు మంచోడు అనుకుంటేనే నేను చెడ్డోని చేయడానికి బ్యాక్ ఎండ్లో బ్యాక్గ్రౌండ్లో జరుగుతూనే ఉంటుంది ఇదంతా ప్లాన్. అందుకే కపటంగా నాలుకతో మాట్లాడతారు. అర్థమైందా? వాళ్ళ నాలుకలో ఏముంది? కపటం ఉన్నది. వారు నీకు కీడు చేయాలని. నువ్వు మంచిగా ఎదుగుతున్నావు అనుకో, ఇప్పుడు సపోజ్ శ్రీకాంత్ వాడబడుతున్నాడు అనుకుందా ఎగ్జాంపుల్, ఏమనుకోవారా, ఏం వాయిస్తున్నావులే చూద్దాం ఎన్ని రోజులు వాయిస్తావో అలా అంటారు. ఒకడు అంటాడు రా అంటాడు చూడు, ఇక నువ్వే కనుక వాయించు పాటు రాదు, మాకు రాదా, మాకిస్తే మేము కూడా వాయిస్తాం అని అంటారు. కానీ వీడు వాయించాడు, జీవితంలో వాయించాడు, వాంతిగా వాడు వాయించుకోడు, పక్కన వాడిని వాయించేస్తాడు. హల్లెలూయా. అందుకే నేను అంటాను, ఏంటిది? నాలుక సర్ప విషం ఉన్నది, కపటంతో మాట్లాడతారు, కీడు చేయాలని ఉద్దేశంతో మాట్లాడతారు. నువ్వు జాగ్రత్తగా ఉండు. హల్లెలూయా. నువ్వు పడిపోవటానికి ఆ నాలుకే, అది నీ నాలుక అలా ఉందా మార్చుకో, ఇతరుల నాలుక అలా ఉందా నువ్వు జాగ్రత్త పడు. హల్లెలూయా. చివరిగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం. అసలు ఈ నాలుక ఎందుకు ఇచ్చిండు? ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? మంచి మంచి బిర్యానీలు మండీలు తినడానికి కాదు. అర్థమైందా? ఈ నాలుక ఎందుకోసం ఇచ్చిండు? ఏం మాట్లాడడానికి? ఆ అక్కతో, ఆ తమ్ముడితో, ఆ చెల్లితో, అన్నతో ఆ గంటల కొద్ది సోది పెట్టడానికి కాదు. అర్థమైందా? ఎందుకు ఇచ్చిండు? చదువు అందరు తీయండి ఈ చివరి మాట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం చదువుకొని మనం ముగించుకుందాం.
ప్రతివాని నాలుకయు
ప్రతి వాని, హలో హలో, నీ నాలిక, నా నాలిక, అందరి నాలుకయు
తండ్రి అయిన దేవుని మహిమార్థమై
తండ్రి అయిన దేవుని మహిమార్థమై
యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామమున పైనామమును ఆయన అనుగ్రహించెను.
పైనామమును చాలు. పైన ఫస్ట్ లైన్ ఉంది ఏంటిది? ప్రతి వాని నాలుకయు దేనికోసం అంటే చదువు, దేవుని మహిమార్థమై. పక్కన జీవితం నాశనం చేయడానికి రాయలేడా? అర్థమైందా? నీ ఫ్రెండ్ గురించి చెడ్డగా మాట్లాడామని రాయలే. నీ చెల్లె గురించి, నీ అక్క గురించి చెడ్డగా ఇతరులకు చెప్పమని రాయలే. అర్థమైందా? ఏమని రాసిండు? నీ నాలుక, హలో ఇప్పుడు చూడండి నా దగ్గర, నీ నాలుక ఎందుకు ఇచ్చిండు దేవుడు? చెప్పు, ఎందుకు ఇచ్చిండు? మీ అమ్మని చెడ్డగా మాట్లాడడానికా? మీ అక్కని చెడ్డగా మాట్లాడడానికా? సంఘంలో తోటి విశ్వాసంలో గలీజ్గా వాడంత వేస్ట్గా లేడని చెప్పేసి వాడు ఒక పాట పాడతాడు, అదో పాట, వాడుకో రాగం అని అనడానికా? వాడా వాయిద్యాలు వాయించేది చూద్దాం ఎన్ని రోజులు అని అనడానికా? దేనికోసం ఇచ్చిండు? వాడంత చెడ్డో లేడని అబద్ధాలు మాట్లాడడానికి ఎందుకోసం నాలుక ఇచ్చిండు? దేవుని మహిమార్థమై. అంటే నువ్వు నాలుకతో మాట్లాడే ప్రతి మాట వల్ల దేవునికి ఏం కలగాలి? మహిమ కలగాలి. అర్థమైందా? అంటే ఈ నాలుకతో నువ్వేం చేయాలి? దేవుని పాటలు పాడాలి, దేవుని ఆరాధించాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవుని ఘనపరచాలి, దేవుని చెప్పిన మంచి వాక్యాలు ఇతరులకు చెప్పాలి, దేవుని జీవితంలో చేసిన సాక్ష్యాలు ఇతరులకు బోధించాలి. ఇందుకోసమే కదా, దేవుని మహిమపరచడానికి కదా దేవుడు నీకు నాలుకను ఇచ్చింది. అంతేగాని వాడసొంటోడు, వీడసొంటోడు, వీడు ఇట్లా అంటోడు అని చెప్పడానికి కాదు. ఆ అక్కతో, ఈ అన్నతో, ఈ తమ్ముడితో, ఈ చెల్లితో గంటల కొద్ది సోది పెట్టడానికి కాదు. హల్లెలూయా. దేవుని మహిమార్థమై గుర్తుపెట్టుకో, దేవుడికి ఇచ్చిన 24 గంటలు ఎన్ని గంటలు దేవుని నీ నాలుకతో దేవుని ఎంతగా మహిమపరుస్తున్నావు, ఎంతగా దేవుని స్తుతిస్తున్నావు, ఎవరితో ఎన్ని గంటలు మాట్లాడుతున్నావు ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోవాలి. మనం పడిపోవటానికి మన నాలుకే కారణం. ఈ నాలుకను ఎందుకోసం ఇచ్చింది దేవుడు? దేవుని మహిమార్థమై. ఈ నాలుకతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, గంటల కొద్ది సోది పెట్టడం మానుకోవాలి. నువ్వు పడిపోకుండా ఉండాలి, కూలిపోకుండా ఉండాలంటే నీ నాలుకను అదుపులో పెట్టుకోవాలి.